పెట్రోలియం గురించి టుడే తెలుసుకుందాం. పెట్రోలియంను క్రూడ్ ఆయిల్ అని కూడా పిలుస్తారు. పెట్రోలియం అంటే రాతి లేదా ఖనిజ నూనె అని అర్థం. భారతదేశంలో మొదటి చమురు శుద్ధి క్షేత్రం దిగ్బాయ్. ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. దేశంలో ప్రధాన చమురు క్షేత్రాల గురించి తెలుసుకుందాం. అస్సాం రాష్ట్రం దిగ్బాయ్, నహార్కటియా, మొరాన్, శివసాగర్, రుద్రసాగర్, లాక్వా, గెలీకి, బదర్పూర్. నెక్స్ట్ గుజరాత్ రాష్ట్రం కాంబే, అంకలేశ్వర్, కరోల్, మొహాసిన్, అహ్మదాబాద్, లునేజ్, కోయలి. దేశంలో అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారం కోయలిలో ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మథురాలో రెండవ అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారం ఉంది. రిలయన్స్ జామ్నగర్, ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. మహారాష్ట్ర ముంబై హై, బ్రసెల్స్ ఈ ప్రాంతాల్లో ఉంది. ముంబై హైలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో కనుగొన్నారు. ముంబైకి నూట డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం నుంచి ఉత్పత్తిని ప్రారంభం చేస్తున్నారు. సాగర్ సామ్రాట్ ఈ నౌక ద్వారా సముద్రంలో డ్రిల్లింగ్ జరిపి చమురు వెలికి తీస్తున్నారు. దేశంలో ముంబై హై నుంచి అరవై ఏడు శాతం ఉత్పత్తి జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా, గోదావరి, హరివాణం. నెక్స్ట్ త్రిపుర రాష్ట్రం మమూన్ బంగా, బారామురా, దేవల్ మురా ఈ ప్రాంతాల్లో వెలికి తీస్తున్నారు. తమిళనాడు రాష్ట్రం కావేరీ బేసిన్, మనాలి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం హల్దియా. బీహార్ రాష్ట్రం బరౌని. కేరళ రాష్ట్రం కొచ్చిన్. కర్ణాటక రాష్ట్రంలో మంగళూరులో ఈ ఉత్పత్తి జరుగుతుంది. ఓకేనా? అన్ని ఇంపార్టెంట్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకే.
ప్రపంచంలో అతిపెద్ద చమురు నిల్వలు కలిగిన దేశాలు Venezuela three naught three billion barrels, Saudi Arabia two sixty seven billion barrels, Iran two naught eight billion barrels, Canada one seventy billion barrels, Iraq one forty five billion barrels, U A E one thirteen billion barrels, Kuwait one naught one billion barrels, Russia eighty billion barrels, Libya forty eight billion barrels, U S A forty seven billion barrels. కరెక్ట్గా అన్నీ గుర్తుపెట్టుకోండి. పెట్రోలియంకి సంబంధించి చమురు నిల్వలు అధికంగా ఉన్న టెన్ దేశాలు ఇవి. ఓకే ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్డ్.